ఇండియా నుంచి గల్ఫ్ దేశాలకు పొట్టచేత పట్టుకుని వలసలు వెళ్తున్నారు. అందులోనూ అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ నుంచి, అందులోనూ అత్యధికంగా ఈ అణిచివేతకు, వివక్షకు గురైనటువంటి మహిళల నుంచి దినసరి కూలీలుగా, అన్స్కిల్డ్ డైలీ వేజ్ మాన్యువల్ లేబర్గా ఈ రాష్ట్రం నుంచి అత్యధికంగా వెళ్తున్నారు. ఎందుకు వెళ్లాల్సి వస్తుంది? వారు చేసిన తప్పేంటి? ఏ పరిస్థితిలో వారు ఈ వలస మార్గాన్ని, వలస బాటను ఎంచుకున్నారు? నేను చూశాను స్వయంగా దుబాయ్, అబుదాబి, షార్జా, ఖటార్ ఇట్లాంటి అనేక ప్రదేశాలు గత సంవత్సరం వెళ్ళి వాళ్లతో నేరుగా ఇంటరాక్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, వారు నివసిస్తున్నటువంటి జీవన విధానం స్వయంగా చూశాను. అలాగే కర్ణాటక సెంట్రల్ యూనివర్సిటీకి చెందినటువంటి అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ త్రినాథ్ నూకతోటి ఒక అధ్యయనం చేసి ఒక పేపర్ను కూడా పబ్లిష్ చేశారు. ఈ గల్ఫ్ దేశాలకు దినసరి కూలీలుగా, అన్స్కిల్డ్ లేబర్గా వెళ్ళినటువంటి ఈ మహిళల యొక్క పరిస్థితులు లోతుగా అధ్యయనం చేస్తుంటే ఎంతో హృదయ విదారకమైనటువంటి అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి, వెలుగులోకి వస్తున్నాయి. పేదరికం అనేది ఎంత దుర్భరంగా ఉంటుంది, మనిషిని ఎంత కృంగదీస్తుంది అనేది అది అనుభవించే వాడికే తెలుస్తుంది. ఆకలి అత్యంత భయంకరమైనటువంటి వ్యాధి. ఆకలితో అలమటించే మనిషి ఆకలి తీరే వరకు మరొక పని చేయలేరు. ఇండియా నుంచి ఈ గల్ఫ్ దేశాలకు వెళ్తున్నటువంటి వలసల్లో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్, తెలుగు రెండు రాష్ట్రాలు తెలంగాణ, అలాగే ఉత్తరప్రదేశ్, తమిళనాడు, కేరళ పలు పనుల మీద వెళుతున్నటువంటి పరిస్థితి ఉంటే, కరీంనగర్, నిజామాబాద్ తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంటే పాత తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి వలస వెళ్తూ ఉన్నారు. ఒక ఏపీ దీనిలో టాప్ పొజిషన్లో ఉంది. 3 మిలియన్ అంటే 30 లక్షల మంది పొట్ట చేత పట్టుకుని అన్స్కిల్డ్ లేబర్గా, మాన్యువల్ లేబర్గా ముఖ్యంగా మహిళలు ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తూ ఉన్నారు. ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ ఈ మైగ్రేట్ పోర్టల్లో టాప్ 25 డిస్ట్రిక్ట్స్ చూసినప్పుడు పాత తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా హై పొజిషన్స్లో ఉన్నాయి. అంటే గోదావరి నుంచి గల్ఫ్కి పొట్టచేత పట్టుకుని వెళ్ళిన ఈ మహిళల జీవితాలలోకి తొంగి చూస్తే అనేక ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు, మరింత బాధను కలిగించేటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ దేశంలో ఆడవాళ్ళంటే చిన్న చూపు. They were subjected to double deprivation. ఒకవైపు జెండర్గా, మరొక వైపు ఈ సోషల్ హైరార్కీలో ఉన్నటువంటి కాస్ట్ సిస్టమ్ ద్వారా సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అనేక కోణాల్లో వీరు డిప్రవేషన్, అణిచివేతకు గురైనటువంటి పరిస్థితి. మరొక వైపు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం మీద ఆధారపడి జీవించేటువంటి కుటుంబాలు ఈరోజు వ్యవసాయం లాభసాటిగా లేదు అనేటువంటి ఒక భయంకరమైనటువంటి ఇబ్బంది ఈ గ్రామీణ ప్రాంతంలో ఎదురవుతుంటే, మరొక వైపు వ్యవసాయేతర పనులు లేక మరిన్ని బాధలకు, ఇబ్బందులకు ఈ కుటుంబాలు గురైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదంతా ఒకవైపు అయితే రాజ్యాంగం ఇవ్వాల్సినటువంటి ప్రాథమిక హక్కులు, కనీసం విద్య కానీ, వైద్యం కానీ, తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో గత 80 సంవత్సరాలుగా పాలించిన పార్టీలు పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితిలో పొట్టచేత పట్టుకుని గల్ఫ్ దేశాలకు వెళ్లాల్సిన పరిస్థితి, అగత్యం మన మహిళలకు ఏర్పడింది. ఈ అధ్యయనంలో మనకు కనిపిస్తున్నటువంటి అంశాలు ఏమిటంటే, ఎవరు కూడా ఇష్టపడి కావాలని వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించడం లేదు. పరిస్థితుల ప్రభావానికి లోనై ఇష్టం లేకపోయినా బలవంతంగా ఈ వలసలకు వెళ్లాల్సి వచ్చింది. దానిలో ముఖ్యంగా ఇల్లు, కనీసం నివసించడానికి సరైనటువంటి ఇంటి సదుపాయం లేనటువంటి కుటుంబాలు అనేకంగా ఉన్నాయి. దీనిలో ఒక గదిలోనే నివసించేటువంటి వాళ్ళు 19% మంది ఉంటే, రెండు గదుల్లో తప్పని పరిస్థితిలో నివసిస్తున్నటువంటి వాళ్ళు 66% మంది ఈ వలస మార్గాన్ని ఎంచుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఎక్కడ మంచి ఉద్యోగం దొరుకుతుంది, మంచి వేతనం దొరుకుతుంది, జీతం దొరుకుతుందని ఆశపడి ఇంచుమించు 53% మంది దీనిని ఎంచుకున్నారు. అయితే ఎందుకు అనంటే సరైనటువంటి ఇల్లు లేక మంచి ఇల్లు కట్టుకోవచ్చని 10% మంది, ఇక్కడ ఉన్నటువంటి సాంఘిక వివక్ష నుంచి తప్పించుకోవచ్చని మరొక 10% మంది, అప్పుల ఊబిలో కూరుకుపోయి బయటపడలేక మరొక 10% మంది ఈ వలస మార్గాన్ని ఎంచుకున్నారు. అలాగే పలు అవసరాల కోసం, తమ యొక్క ప్రాథమిక అవసరాల కోసం అనేక అప్పులు చేశారు. ఈ అప్పులు తీర్చటం కోసం అంటే ఇంచుమించు 80% మంది ఈ రుణభారం, అప్పుల ఊబిలో నుంచి బయటపడటం కోసం మేము వలసకు వెళ్తున్నామని చెప్తూ ఉంటే, అందులో ముఖ్యంగా 35% మంది ఇళ్ళు నిర్మాణం కోసం అప్పు చేసుకున్నారు, 17% మంది పెళ్లిళ్ళు చేయడానికి అప్పు చేసుకున్నారు, 12% మంది ఆరోగ్య అవసరాల కోసం అప్పులు చేశారు, పిల్లల విద్య కోసం 9% మంది అప్పు చేశారు. ఈ విధంగా 80% మంది అప్పుల నుంచి బయటపడటం కోసం ఈ వలసను ఎంచుకున్నారు. ఈ వెళ్ళినటువంటి వాళ్ళలో ముఖ్యంగా ఇంచుమించు 34.5% ఇల్లిటరేట్స్ ఉన్నారు. ఐదో తరగతి వరకు చదివిన వాళ్ళు 24.7% ఉంటే, 10వ తరగతి వరకు చదివిన వాళ్ళు 39% మంది ఈ వలసలకు వెళ్ళినటువంటి మహిళల్లో ఉన్నారు. ఇందులో ముఖ్యంగా 21 నుంచి 30 సంవత్సరాల వయస్సు, అంటే హై పొటెన్షియల్ ఏజ్లో ఉన్నటువంటి ఈ మహిళలు భర్తలను వదిలేసి, కుటుంబాలను వదిలేసి, బిడ్డలను వదిలేసి ఈ పొట్ట పట్టుకుని వలసకెళ్లారు. ఇంచుమించు 66.37% మంది. 20 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు 12% మంది ఉంటే, 31 సంవత్సరం దాటిన వాళ్ళు 18% మంది ఉన్నారు. ఈ గల్ఫ్లో ఏ ఏ దేశాలకు ముఖ్యంగా వీళ్ళంతా వెళ్తున్నారు అనేది కనుక పరిశీలిస్తే, ముఖ్యంగా ఖతార్కి 16.8%, కువైట్, అలాగే UAE, Dubai, Sharjah, Abu Dhabi, Ras al Khaimah ఉన్నటువంటి దేశానికి ఒక్కొక్క దేశానికి 13.5%, మల్టిపుల్ కంట్రీస్ ఒక దేశం నుంచి మళ్ళీ ఇంకో దేశానికి ఇట్లా 46%. ఈ బహ్రెయిన్, ఒమాన్, సౌదీ అరేబియా ఈ దేశాలన్నిటికి కూడా ఈ విధంగా వెళ్ళడం అనేటువంటిది ఒకవైపు జరుగుతుంది. వీళ్ళు ఎంతకాలం ఉంటున్నారు ఆ దేశానికి వెళ్ళి అని అంటే ఇంచుమించు 36% మంది 5 సంవత్సరాల లోపు తిరిగి వస్తున్నారు. 24% మంది 6 నుంచి 10 సంవత్సరాలు అక్కడే ఉండి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇంత ఆశపడి మంచి జీతాలు దొరుకుతాయి, మంచి డబ్బు సంపాదించుకోవచ్చు అని అక్కడికి వెళ్ళి వారు ఎంత సంపాదిస్తున్నారు అని అంటే 15,000 నుంచి 20,000 25% మంది సంపాదిస్తున్నారు. 25,000 నుంచి 30,000 20% మంది సంపాదిస్తున్నారు. 20 నుంచి 25,000 35% మంది సంపాదిస్తున్నారు. అంటే అత్యధికంగా 35% మంది కేవలం 20 నుంచి 25,000 సంపాదించడానికి అంత దూరం బిడ్డల్ని, కుటుంబాన్ని వదిలి ఈ గల్ఫ్ దేశాలకు మహిళలు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఏదో విదేశాలకు వెళ్ళాము, అక్కడ మెరుగైన గొప్ప జీవితం దొరుకుతుంది, మేము ఫారిన్ కంట్రీలో పనిచేస్తున్నాము అని గర్వంగా ఫీల్ అవుదామని వీళ్ళు ఇక్కడున్నటువంటి బాధల నుంచి విముక్తి పడదామని, విముక్తి చెందామని వెళితే తీరా అక్కడ లివింగ్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ లైఫ్ కానీ లివింగ్ జీవన విధానం కానీ ఏ విధంగా ఉంది అనేది మరింత బాధ కలిగించేటువంటి అంశం. వాళ్ళు పనిచేసేటువంటి ప్రదేశంలో వివక్ష, భయంకరమైనటువంటి వివక్ష ఉంది. మీరు పనిచేస్తున్న ప్రదేశంలో వివక్షకు గురవుతున్నారా అని అడిగితే 70% మంది మేము భయంకరమైనటువంటి వివక్షకు గురవుతున్నామని చెప్తున్నారు. అందులో ముఖ్యంగా రేస్ అండ్ క్లాస్ అంటే జాతి వివక్ష, వీరు ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళు తక్కువ వారు అనేటువంటి క్లాస్ డిస్క్రిమినేషన్ ఇంచుమించు 63% మంది మేము ఫేస్ చేస్తున్నామని చెప్తున్నారు. మరొక వైపు అపరిశుభ్రమైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు పనిచేయాల్సిన పరిస్థితి ఉందని 51% మంది ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక మన రాజ్యాంగం వచ్చిన తర్వాత మొట్టమొదటి లా మినిస్టర్ డాక్టర్ అంబేద్కర్ కార్మికుల కోసం, మహిళల కోసం అనేక చట్టాలు తీసుకొచ్చారు. ఇక్కడ 8 గంటలు మాత్రమే పనిచేయాలని, 7 రోజులు నిరంతరంగా కాకుండా 6 రోజులు పని తర్వాత సెలవు దినం ఉండాలని, మహిళలకు మెటర్నిటీ లీవ్ ఉండాలని, ఇట్లాంటి అనేక అంశాలు మనకు చట్ట రూపంలో వచ్చాయి. కానీ అక్కడ ఈ మహిళలు ఎంతసేపు పనిచేస్తున్నారు రోజుకనంటే 14 గంటలు కనీసంగా పనిచేసే వాళ్ళు 50% మంది ఉన్నారు. 12 గంటలు 19% మంది పనిచేస్తుంటే 10 గంటలు 21%, 9 గంటలు 10% మంది పనిచేస్తున్నారంటే 8 గంటలకు పైనే రోజంతా పనిచేయటం ఒకవైపు అయితే, వాళ్ళు నివసించేటువంటి ప్రదేశం టైనీ రూమ్స్ అంటే అగ్గెపెట్టెల లాంటి గదుల్లో ఈ విధంగా పనిచేయటానికి వచ్చిన వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఒక చిన్న గదిలో ఇద్దరు ముగ్గురు షేర్ చేసుకుంటూ జీవించాల్సినటువంటి పరిస్థితి మరొక వైపు ఉంది. అదేవిధంగా హాలిడేస్ అంటే ఒక్కరోజు కూడా సెలవు లేకుండా 65% మంది పనిచేస్తున్నారు. ఒకవేళ తప్పని పరిస్థితిలో సెలవు పెడితే ఆ రోజు జీతం కట్. కేవలం వారానికి ఒకరోజు సెలవు దొరికేది, వారానికి కాదు నెలకి ఒక్కరోజు సెలవు దొరికేది కేవలం 35% మందే. మరి ఇక వర్క్ విషయంలో నిర్బంధమైనటువంటి పని, నిర్బంధంలో పని చేయించడం అనేటువంటిది జరుగుతుంది. అది 81% మంది నిర్బంధ జీవితాన్ని నిర్బంధంలో పనిచేస్తూ ఉన్నారు. కేవలం 19% మందే ఫ్రీగా బయటకు వెళ్ళి రాగలిగేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇంత కష్టపడి ఇల్లు వాకిలి దేశాన్ని వదిలేసి పరాయి దేశానికి వెళ్ళి వలస కూలీలుగా పనిచేస్తూ ఉంటే ఏ విధమైనటువంటి మెరుగైంది వారి జీవితం, ఎలాంటి మెరుగైన పరిస్థితులు దొరికాయి అనేది కనుక చూస్తే వారు సంపాదించినటువంటిది ఏ విధమైన భరోసా కల్పించింది? 74% ఎలాంటి ఆర్థిక భద్రతను సంపాదించలేకపోయామని చెప్తున్నారు. 48% వారి యొక్క భర్తలు ఆల్కహాల్, మద్యపానం తాగడానికి అలవాటు పడిపోయారని చెప్తున్నారు. మరి ఏమిటి వీళ్ళు సాధించింది అని అంటే, మన రాజ్యాంగం ప్రాథమిక హక్కులుగా ఇచ్చినటువంటి విద్యని, వైద్యాన్ని, ఆహార భద్రతని వారు పరాయి దేశానికి వలస కూలీలుగా వెళ్ళి వారు సాధించింది ఏమిటి అని అంటే, ఇంచుమించు 90% మంది తినటానికి తిండిని సంపాదించుకోగలిగామని చెప్తున్నారు. 76% మంది పిల్లలకి విద్యను అందించగలిగామని చెప్తున్నారు. మరి ఏమాత్రం ఆశాజనకంగా లేకపోయినా ఎందుకు స్వదేశం వదిలి పరాయి దేశానికి వలస వెళ్తున్నారు అంటే అంతకంటే దుర్భరమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి. ఒకవైపు ప్రొటెక్టివ్ అగ్రిమెంట్స్ ఈ గల్ఫ్ కంట్రీస్తో ఇండియా చేసుకుని ఉన్నా కూడా అక్కడ ఎదురయ్యేటువంటి దుర్భరమైన పరిస్థితుల నుంచి వీళ్ళకి రక్షణ కల్పించలేకపోతున్నాయి ప్రభుత్వాలు. ఎందువల్ల అంటే ఎక్కువ భాగం అనాథరైజ్డ్గా వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆథరైజ్డ్ ఏజెన్సీస్ ద్వారా వెళ్ళినటువంటి వాళ్ళు కాదు. భారతదేశం నా మాతృభూమి, సుసంపన్నమైన బహువిధమైన వారసత్వ సంపద నాకు గర్వకారణం అని ప్రతి భారతీయుడు గర్వంగా చెప్పుకుంటూ, జీవనది ప్రవహించేటువంటి సువిశాలమైనటువంటి సుసంపన్నమైనటువంటి గోదావరి నుంచి గల్ఫ్కి ఈ మహిళలు, వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి మహిళలు వలసలు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు గడిచింది. ఇంతవరకు ఎవరు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పాలించారనంటే పెత్తందారులు, ఆధిపత్య వర్గాలు, అగ్రవర్ణాలకు చెందినటువంటి వారే ఈ రాజ్యాన్ని ఏలారు. కనీసం ప్రాథమిక అవసరాలైనటువంటి తిండి తీర్చలేకపోయారు, బట్టలు ఇవ్వలేకపోయారు, నివసించడానికి ఇల్లు ఇవ్వలేకపోయారు. ఈ 80 సంవత్సరాల పాలనలో కనీస అవసరాలు తీరలేదు కాబట్టే ఈరోజు వలసలకు విదేశాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది, మేము అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిండి, బట్ట, ఇల్లు లేనటువంటి కుటుంబం లేదని ఒక చరిత్రను లిఖిస్తుంది. రాజ్యాంగం ఒకవైపు ఫండమెంటల్ రైట్స్ ప్రతి వ్యక్తికి అందాలని, directive principles of state policy ద్వారా ఎన్నికైన ప్రతి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలని చెప్తూ ఉంటే వీరు విద్య కోసం అప్పులు చేస్తున్నారు, వైద్యం కోసం అప్పులు చేస్తున్నారు. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది, ఎవరైతే ఈ వలసలకు వెళ్ళారో వారు విద్య కోసం, వైద్యం కోసం చేసిన అప్పులు ప్రభుత్వమే ఆ అప్పులన్నీ తీర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నది. వారికి లేనటువంటి ఇల్లుని ప్రభుత్వమే కట్టి ఇవ్వాలని చెప్పేసి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ అగ్రవర్గ పెత్తందారుల పార్టీలు ఓట్ల కోసం పేదరికం నిర్మూలన చేస్తామని, పేదల కోసం పనిచేస్తామని అనేక పథకాలు ఆశ చూపించి ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 99 పైసలకి భూములు ఇచ్చుకోవటం, వైద్యాన్ని ప్రైవేటైజ్ చేయటం, విద్యను ప్రైవేటైజ్ చేయటం, నిజంగా పేదరికంపై పోరు జరపాలని, పేదరిక విముక్తి కలగాలని, పేదలను అభివృద్ధి చేయాలనేటువంటి చిత్తశుద్ధి ఈ గత పాలకులకు ఉండుంటే, ఈ 80 సంవత్సరాలుగా పాలించినటువంటి రాజకీయ పార్టీలకు ఉండుంటే ఇంకా ఇల్లు లేని పేదలు, తినటానికి తిండి లేని పేదలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉండే అవకాశం ఉందా? మీకు చేత కావటం లేదు, మీరు దిగిపోండి, మేము పేదరికం లేని రాష్ట్రాన్ని చేసి చూపిస్తాము. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీగా ఈ కుటుంబ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.